ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ శారీ అండి. సో ఇది వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది. సో మనకి డిజైన్ ఈ శారీలో, ఈ వీడియోలో వచ్చేసి డిజైన్ మొత్తం అన్ని శారీస్కి సేమ్ ఉంటుంది. సో జస్ట్ మీకు ఏంటంటే కొంచెం కలర్ కాంబినేషన్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో ఇది బార్డర్లో మీకు పింక్ కలర్ వచ్చింది కదా, అదే కలర్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వస్తుంది. సో ఇదే బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. సో అన్ని శారీస్కి మ్యాక్సిమం పళ్ళు బ్లౌజ్ అలా అదే ప్యాటర్న్లో మీన్స్ కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతాయి, బట్ డిజైన్ అయితే సేమ్ ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి just four hundred free shipping. So ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి మెరూన్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి. సో డిజైన్ సేమ్ ఉంటుందని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. సో కాస్ట్ వచ్చేసి just four hundred free shipping. So in case three saris తీసుకుంటే మీకు లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. సో మీకు ఇందులో మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. సేమ్ కలర్లో మీకు మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. సో మీకు ఫోర్ టు ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయండి సేమ్ కలర్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. సో మెహందీ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో దీంట్లో వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ ఇంకా పళ్ళు వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. సో ఇది వచ్చేసి పళ్ళు. సో కాస్ట్ వచ్చేసి just eleven hundred sorry four hundred free shipping, eleven హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. అండ్ లాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండి, black and red combination. So ఇలా వస్తుంది. సో మీకు ఇదే ప్యాటర్న్లో మీకు బ్లౌజ్ ఇంకా పళ్ళు కూడా వస్తాయి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో కాస్ట్ వచ్చేసి just four hundred free shipping అండి. So in case three saris తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. So thank you so much అండి for watching. So only online payment చేయాల్సి ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much for watching.